ఇవ్వాలి, ఇవ్వాలనే కదా పాలసీ. అది దయచేసి ఒకసారి చూడండి. అది చాలా చోట్ల ఎక్కడ ఎక్కడికక్కడ స్టాప్ చేసుకుంటే వెళ్ళిపోతున్నారు. రెండు నీళ్ళు ఉన్నాయి కానీ వదిలేయడం అదంతా చేయమాకండి. అది ఒకసారి మీరు వెరిఫై చేసి చూడాల్సిన అవసరం ఉంది. అలాగే గత ఐదేళ్లుగా కూడా ఎక్కడా కూడా ఒక లైన్ మార్చిన పాపాన పోలేదు, ఒక స్తంభం సరిగా మార్చిన పాపాన పోలేదు, అన్ని ఒరిగిపోయి గందరగోళం ఉన్నది. మన గవర్నమెంట్ వచ్చాక చాలా వర్క్ చేస్తా ఉన్నారు వర్క్, కానీ ఎక్కువ ఫోకస్ చేయాల్సిన అవసరం ఉంది. లైన్ మెన్ లేరు, జూనియర్ లైన్ మెన్ లేరు, లైన్ మెన్ లేరు. మనకు జియోగ్రఫికల్గా పెద్ద నియోజకవర్గం కాబట్టి ఒక దగ్గర నుంచి ఒక దగ్గరికి పోవాలన్నా కూడా ఇబ్బంది. మనం ఏం చేస్తున్నాం అంటే ఒక లైన్ మెన్కి మూడు నాలుగు పంచాయతీలు ఇచ్చేస్తున్నాం, అతను పరిగెత్తలేడు. It's not ఇక్కడ ఇక్కడ అంత ఈజీ కాదు. అక్కడ ఎటు పోవాలన్నా కూడా ఇరవై కిలోమీటర్లు ముప్పై కిలోమీటర్లు పోవాలి కాబట్టి చాలా ఇబ్బంది అవుతా ఉంది. అగ్రికల్చర్ కనెక్షన్లు ఫాస్ట్ త్వరితగతిన ఇవ్వడానికి మనం ఇబ్బంది పడుతున్నాం. మీరు ఎనిమిది మండలాల్లో చూస్తే ఇరిగేషన్ అంటే మనకు సోమశిల నీళ్ళు వచ్చేది రెండున్నర మండలానికి, మిగతా మండలాలన్నీ ఆ రైన్ వచ్చినప్పుడు లేదంటే బోర్వెల్స్ వేసుకొని వ్యవసాయం చేసే పరిస్థితి, హార్టికల్చర్ అయినా కూడా. ఆ బోర్వెల్స్కి సరైన కరెంట్ లేకపోతే, మనం కరెంట్ ఇవ్వలేకపోతే ఆ రైతు ఏ- చే- ఏం చేయ- చేసే పరిస్థితి కూడా ఏం లేదు. సో అటువంటి ఇష్యూస్ ఇంకా ఎక్కువ ఉన్నాయి. ఆ బోర్వెల్స్ సరిగ్గా పని, ఎలక్ట్రిక్ కనెక్షన్ సరిగ్గా ఇవ్వకపోవడం కానీ, అగ్రికల్చర్ కనెక్షన్స్ కానీ త్వరితగతిన చూడాల్సిన అవసరం ఉంది. తర్వాత ఆఫ్ టాపిక్ ఒకటి, చైర్పర్సన్ గారికి, అరుణమ్మ గారికి, మీరు ఇదే మీటింగ్ రాబోయే ముందు ఒక నలభై లక్షలు చెప్పినారు మీరు ఎమ్మెల్యే నిధులని, నాకు ఎక్కడ కనపడటం లేదు. ఒకసారి మీరు దయచేసి చూడండి. అది గత ఈ గవర్నమెంట్ వచ్చాక మీరు ఒక నలభై లక్షలు ఇవ్వడం జరిగింది ఒక ఐదు వాటర్ ప్లాంట్లకి మనకు. తర్వాత మిగతా కొన్ని నిధులు జడ్పీ నిధులు జడ్పీటీసీలకి ఎంపీటీసీలకి ఇవ్వడం జరిగింది. దయచేసి ఎమ్మెల్యేలు కూడా ఒకసారి మీరు ఆలోచించాల్సిన అవసరం ఉంది. అది ఒకసారి మీకు మనవి చేసుకుంటా ఉన్నాను. ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. సభ్యులు మాట్లాడుతున్నప్పుడు అమ్మఒడి గురించి చెప్పారు. అమ్మఒడి తల్లికి వందనం both are not same. Amma Vodi ఒక బిడ్డకి ఇస్తే తల్లికి వందనం ఆరుగురు బిడ్డలున్నా కూడా మనం ఇచ్చిన సందర్భం ఉదయగిరిలోనే మన ముస్లిం ఆ, కుటుంబాలలో వారి సామాజిక వర్గంలో ఆరుగురు పిల్లలు ఉన్న చోట కూడా ఆరుగురికి తల్లికి వందనం ప్రతిష్టాత్మకంగా లోకేష్ బాబు గారు కానీ, గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళు కానీ, మన మంత్రివర్యులు ఇక్కడ కూర్చొని నారాయణ నారాయణ గారిని అందరికీ ధన్యవాదాలు తెలుపుకోవాల్సిన అవసరం ఉంది ఈ విధంగా. Thank you.
Engineering విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది ఇరవై ఏడు సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో యాభైకి పైగా ఎంఎన్సీ కంపెనీలలో ఆరు వందలకు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక package twelve lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, three D printer, Juniper Network Centre of Excellence, robotics, I O T Centre of Excellence ల్యాబ్లు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.